Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు అద్దరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చారండి మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ నెల 27 నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల కూడా 2500 రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇందులో భాగంగా ముందుగా ఈ జిల్లాల వారికి ఈ 2500 రూపాయలను అందిస్తామని మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరొక ప్రకటన అయితే చేశారు. ఇక ముందుగా ఏ జిల్లాల వారికి ఏ బ్యాంక్ ఖాతాలు కలిగిన వారికి వేస్తారు, అలాగే ఈ బ్యాంక్ ఖాతాలు మనకు 3 పత్రాలు అనేటివి మీరు సిద్ధం చేసుకోవాలండి. ఈ 3 పత్రాలు మీ దగ్గర నుంచి ఎప్పటిలోపు తీసుకుంటారనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఇలాంటి తాజా సమాచారం కోసం ఇప్పుడే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటికే మనకు మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించినటువంటి మన సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా మనకు మహిళలందరూ కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక దరఖాస్తులన్నీ కూడా మనకు డేటా ఎంట్రీ అనేది పూర్తి చేశారు, అంటే ఆన్లైన్ చేయడం జరిగింది. ఈ ఆన్లైన్లో ఎవరైతే అర్హత సాధించారో వారందరి ఇళ్లకు కూడా అధికారులు అయితే వస్తూ ఉన్నారు. వారి దగ్గర నుంచి మనకు Aadhaar card, bank account, ration card అనేది తీసుకుంటారు. ఇక మీరు అప్లికేషన్లో ఇచ్చినటువంటి డేట్ ఆఫ్ బర్త్, అలాగే రేషన్ కార్డులో ఆధార్ కార్డులో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఒకేలాగా ఉండాలి, పేర్లు కూడా ఒకే విధంగా ఉండాలి. ముఖ్యంగా ఆధార్ కార్డు అనేది చూస్తారండి. ఈ ఆధార్ కార్డు అనేది సక్రమంగా సరిచేసి పెట్టుకోండి. ఇక ఈ నెల 27 నుంచి కూడా మనకు మహిళలకైతే ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా 2500 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక ముందుగా చూసుకుంటే మనకు ఎవరైతే మహిళల బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉంటుందో అటువంటి బ్యాంక్ ఖాతాలకి ముందుగా డబ్బులు జమ అవుతుందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియజేశారు.